So DSP Nalini, so ఈ పేరు చెప్పంగానే తెలంగాణ ఉద్యమకారులు అయితే అందరూ గుర్తుపడతారు, ప్రత్యేకమైన పరిచయం అయితే అక్కర్లేదు. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకు కొంతమంది తెలియవచ్చు, తెలియకపోవచ్చు. అయితే డిఎస్పి స్థాయి ఉద్యోగాన్ని తెలంగాణ ఉద్యమం కోసం, స్వరాష్ట్ర సాధన కోసం తృణప్రాయంగా వదిలిపెట్టినటువంటి ధీరవనిత అని చెప్పుకోవచ్చు. అట్లాంటి మన dsp nalini మరణ వాంగ్మూలం అని చెప్పేసి వార్త చూస్తున్నాం మనం. నిజంగా కొంచెం బాధ కలిగించే అంశం ఏది. అయితే తాను ఆరోగ్యంగా లేనని, ఇక మరి కొద్ది రోజులలో ఈ ప్రపంచాన్ని వీడబోతున్నట్టుగా ఆమె ఒక పోస్ట్ ఏదో చేసిందట. దానికి సంబంధించి సో తెలంగాణ సమాజం, ఉద్యమ లోకమంతా కూడా కొంత భావోద్వేగానికి అయితే గురవుతున్నటువంటి సందర్భం కూడా చూడవచ్చు మనం. సో తెలుగు రాష్ట్ర ప్రజలకు dsp nalini వీలునామా లేదా మరణ వాంగ్మూలం అంటూ సంచలన రేఖ రాశారు. ఈ మేరకు ఆమె ఇవాళ ఫేస్బుక్ ఖాతా వేదికగా ఓ అధికారినిగా, ఉద్యమకారిణిగా, సో ఒక్క రెండే లైన్లు చదువుతా, మొత్తం చదువా. ఒక అధికారినిగా, ఒక ఉద్యమకారిణిగా, రాజకీయవేత్తగా, ఆయుర్వేద ఆరోగ్య సేవికగా, ఆధ్యాత్మికవేత్తగా సాగిన తన జీవితం ముగిసిపోబోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆరోగ్య పరిస్థితి సీరియస్గా ఉందని, ప్రస్తుతం క్రిటికల్ పొజిషన్లో ఉన్నానని వెల్లడించారు. సో 8 ఏళ్ల క్రితం నళిని గారికి ఒక వ్యాధి సోకింది. 8 ఏళ్ల క్రితం సోకిన రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనే విలక్షణ కీళ్ళ జబ్బు తీవ్ర స్థాయికి చేరిందని పేర్కొన్నారు. సో ఆమెకు వచ్చిన జబ్బు ఎలాంటిదైనా, ఒంటికి వచ్చినటువంటి జబ్బు ఎలాంటిదైనా కూడా ఆమె మనసుకి తీరని గాయం చేసిన మనం తెలంగాణ సమాజం అంతా కూడా ఒక రకంగా ఈ రాజకీయ వ్యవస్థలు కూడా రాష్ట్ర సాధన కోసం ఆమె ఉద్యోగాన్ని వదిలిపెట్టుకుంది. సరే సేవ చేద్దామని రాజకీయాలకు కూడా వచ్చింది, అక్కడ కూడా ఓడతాం మనం. ఎందుకంటే మంచోళ్ళు, క్లీన్ పాలిటిక్స్ చేసేటోళ్లకు మనం గెలిపియం అసలే. నిన్ననే లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారి పార్టీ కూడా గుర్తింపు రద్దు అయిపోయింది, పార్టీని కూడా డిలీట్ చేసేసారు ఎన్నికల సంఘం. సో క్లీన్ పాలిటిక్స్ చేస్తా అంటే ఇప్పుడున్న సమాజంలో నడుస్తలేదు. ఒక చిన్న ఉద్యోగం కూడా కాదు, డిఎస్పీ స్థాయి ఉద్యోగాన్ని వదులుకుంటే నళినికి చేసినటువంటి న్యాయం ఏంది? మనం కొట్లాడి తెలంగాణ తెచ్చుకుంది ఎందుకు? నీళ్లు, నిధులు, నియామకాలు ఒక కథ చెప్పి మనం అందరినీ పిచ్చోళ్ళని చేసేసి నీళ్ల పేరుతోటి ఒక స్కామ్ డ్యామ్ కట్టేసి నిధులన్నీ వాళ్ళ దొర దొడ్లలకు దోచేసి ఉద్యోగుల పేరుతోటి పరీక్షలు రద్దు, లీకుల మీద లీకులు అనుకుంటా అందరి జీవితాలనే రోడ్డు పాలు చేసి ఈ 10-12 ఏళ్ళలో మనం సాధించింది ఏంది? తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ అంటే ఇంత మ్యాప్లో సపరేట్ గీసుకొని కానీ తప్పితే నాలుగు గీసుకోరానికి కూడా పనికి రాకుండా చేసిన మన ఆర్థిక వ్యవస్థని. లక్షల కోట్ల, 1,00,000 2 లక్షల మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఇలా 7-8 లక్షల కోట్ల అప్పుల రాష్ట్రంగా, అప్పుల కుప్పల రాష్ట్రంగా కూడా మనం చేసుకున్నాం. పోనీ ఇంత అయింది, అప్పు అయితే అప్పు అయింది, చక్కగా బతికినామా అంటే ఉద్యమకారులు ఎవ్వరికి న్యాయం జరగలే. జై తెలంగాణ, ఆంధ్ర సభ జరుగుతూ ఉంటే ఆంధ్ర పాలకులు, ఆంధ్ర జనం అంతా ఉన్నటువంటి పెద్ద స్టేడియంలో పెద్ద జనాలు ఉన్నటువంటి పెద్ద సభలకు పోయి జై తెలంగాణ అని గుండె ధైర్యంతో అన్నటువంటి కానిస్టేబుల్ శ్రీనివాస్ పరిస్థితి ఏమైందో మీకు ఇప్పటికి కూడా చాలామంది తెలియదు. కొన్ని రోజులైతే మర్చిపోతారు కూడా మీరు. ఆయన ఉద్యోగాన్ని నానా తిప్పలు పెడుతూ ఆడికి ఈడికి ఈడికి ఆడికి ఎప్పుడు ఏడ డ్యూటీ ఎత్తారో తెలియదు ఆయనకు. నళిని మేడం అయితే ఆ సస్పెన్షన్ ఏదో చేసి ఆమెను పాపం ఒక పెద్ద డైలాగే చెప్పింది ఆమె. ఇగో ఆనాటి ప్రభుత్వం పన్నిన పద్మవ్యూహంలోంచి బయటపడితే డిపార్ట్మెంట్ తన వెన్నులో సస్పెన్షన్ అనే బల్లాన్ని కస్తీరా దింపిందన్నారట. సో నేను రాజీనామా చేస్తే అక్కడనేమో నా మీద సస్పెన్షన్ అనే బల్లాన్ని కస్తీరా దింపిరంటుంది. ఆమెకు ఎందుకు న్యాయం చేసుకోలేకపోయినాం మనం? తిరిగి ఉద్యోగం ఇవ్వలేకపోయినాం 10-12 ఏళ్ళ. పోనీ రాజకీయంగా కూడా ఎవరు అనుకో యునానిమస్ చేపిస్తారు. ఎస్, నళిని మేడం ఒక దగ్గర నిలబడి అన్ని పార్టీలు కలిసికట్టుగా ఉండి ఎందుకు ఒక తాటి మీదకి వచ్చి ఉద్యమకారిని ఎందుకు గెలిపారు? సరే గెలిపించలేదు. 10 ఏళ్ళలో మీరు వడగొట్టింది ఏంది? ఏ ఉద్యమకారిని యాద పెట్టుకోరు. ఈ ఆఖరికి మొన్న అసలు ఉద్యమానికి ఏం సంబంధం లేదన్నటువంటి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈమె విషయం, మేడం గారి విషయం బయటకు వస్తే ఆమెకైనా ఉద్యోగం ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉంటే చూడరు, ఎందుకు చేయలేకపోతున్నామని అడిగితే ఏదో ప్రయత్నం చేస్తే బట్ నళిని మేడం గారు గౌరవంగా సున్నితంగా తిరస్కరించేసింది. ఇంకా నేనేం ఉద్యోగం చేసే పరిస్థితులు లేను, నేను వేరే దీంట్లో పడిపోయినా, ఇక నా ఈ ఉద్యోగాన్ని ఎవ్వరు కూడా తీసుకోలేరు అనుకుంటా తన జీవితపు అంతిమ లక్ష్యమైన మోక్ష సాధనను మళ్ళీ జన్మలో కొనసాగిస్తానంటూ ఆమె FBలో పోస్ట్ చేసిరట. ప్రస్తుతం తన యొక్క పోస్ట్ అయితే వైరల్ అవుతుంది. సో సంచలనంగా మారింది. వాస్తవానికి మనం సాధించుకున్న తెలంగాణలో తెలంగాణ మాత్రమే సాధించుకున్నాం, దాంట్లో మనం అనుకునే అన్నీ అయితే ఇప్పటివరకు కూడా సాధించుకోలేదు. నళిని మేడం లాంటి వాళ్ళని అసలు మనం చాలామందిని కూడా ఇబ్బంది పెట్టేసినాం. ఈ పాలకులని చరిత్ర రాసుకుంటారు, ఇవన్నీ ఉంటాయి. డిజిటల్ యుగం అయిపోయింది. నళిని ఉద్యమం, తెలంగాణ ఉద్యమం ఎప్పుడు కొనసాగింది, దాంట్లో ఉద్యమకారులు ఎవరు, ఎవరు రాజీనామా చేశారు, ఎవరు ఆత్మార్పణ చేసుకున్నారు, ఏ రాజకీయ నాయకుడు చేలిండు, 10 ఏళ్ళు వాడు వడగొట్టింది ఏంది, ఇంకో 5 ఏళ్ళు ఇంకోటి వడగొట్టింది ఏంది. తెలంగాణ సమాజం అంతా నెక్స్ట్ జనరేషన్ అన్నీ గమనిస్తాయి. చరిత్రహీనుల్లాగా మిగిలిపోకుర్రి. ఇప్పటికైనా ఎక్కడెక్కడ నిజమైన ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళని ఎక్కడ ఆ 10 ఏళ్ళ వాళ్ళు దొక్కేసారో వెతికి వాళ్ళకి న్యాయం చేసే దిశగా కూడా పోతే ఎంతనో కొంత పాప పరిహారం అన్న దక్కుతుంది.